ఇక్కడికి వచ్చిన, ఆ, మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన డైరెక్టర్స్ అందరికీ, ఆ, వశిష్ఠ్ గారు, ఆ, గాంధీ గారు, ఆ, మహేష్ బాబు గారు and all the directors who came here to bless us, thank you, thanks a lot. And Kotagiri Venkateswararao గారు, thank you so much sir. Me support ఈ సినిమాకి ఎంత ఉండిందో నాకు తెలుసు, thank you so much. And ఈ యా ఫస్ట్ మా టీజర్, మా first look Mahesh super star Mahesh గారు లాంచ్ చేశారు. Then teaser ఆయనే దగ్గరుండి ఆంజనేయ స్వామి విగ్రహం ముందు, ఆ ఆ- ఆ ఆంజనేయ స్వా- ఆ చిరంజీవి ముందు ఈ చిరంజీవి మా- మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అక్కడే మాకు సక్సెస్ స్టార్ట్ అయిపోయింది. Then Prabhas అన్న కూడా మా ట్రైలర్కి సపోర్ట్ చేశారు. అండ్ ఆయన Jaguar car, X car Jaguar కూడా ఇచ్చారు మాకు సినిమాకి షూటింగ్కి. So yeah, I thank I thank all the fans of all the heroes support చేస్తూ వచ్చినందుకు. అండ్ యువి క్రియేషన్స్, ఈ బ్యానర్ నుంచి ఏ ఏ హీరోకి కాల్ వచ్చినా that would be that call would be very happy call, because వాళ్ళు చేసిన టైప్ ఆఫ్ వర్క్ కానీ, వా- అంటే not not just doing big films, young టాలెంట్ని ఎంకరేజ్ చేయడం కానీ, యాక్టర్స్కి బిగ్ బ్రేక్స్ ఇవ్వడం కానీ హీరోస్కి. So U V Creations more than వాళ్ళ వాళ్ళు చేసిన వర్క్ కానీ, వాళ్ళు చే- వాళ్ళు చేసిన సినిమాల కంటే ఎక్కువ the kind of respect that they show. అంటే నిజం చెప్పాలంటే ఆ, Prabhas గారికి బ్యానర్లో నా నాలాంటి హీరోకి సేమ్ లెవెల్ ఆఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఆ, ఆ రెస్పెక్ట్ అన్నిటికంటే గొప్పది. సో ప్రమోద్ గారికి, వంశీ గారికి, విక్కీ గారికి thank you so much from the bottom of the heart and all the U V Creations team. And ఈ సినిమా గురించి, మా Bhaje Vaayu Vegam గురించి ఫస్ట్ చెప్పాలంటే అందరికంటే ఫస్ట్ చెప్పాల్సింది మా టెక్నీషియన్స్ గురించి. ఆ, మా ఎడిటర్ సత్య నాకంటే, ప్రశాంత్ కంటే కూడా ఈ సినిమాని ఇంకా ఎక్కువ తన సినిమా అని అనుకున్నాడు. అండ్ మా మా D O P R D Rajasekhar sir, thank you so much sir for me experience మా మూవీకి చాలా యాడ్ అయింది. అండ్ కపిల్, డెఫినెట్లీ ఇది నీ ఫస్ట్ సినిమా అంటే ఎవరు నమ్మరు. The way you work for this film, ఈ నా ఫిలిం అని అనుకుని, అంటే ఒక సినిమాకి పనిచేస్తున్నా అన్నగా అన్నట్టు కాకుండా నా సినిమా చేసుకోవాలి అన్నట్టు the way you and Prashanth work నేను దగ్గరుండి చూశాను. రాత్రులు మీరు పడుకోకుండా కంటిన్యూస్గా కళ్ళ కింద అవన్నీ వచ్చేసి, so that's I mean I really remember that time and that hard work will take you to places. And యా, ఆల్ అంటే పేరు పేరున అందరు టెక్నీషియన్స్ పేర్లు చెప్పాలి, బట్ టైం కొ టైం దృష్ట్యా సక్సెస్ మీట్లో మిగతా వాళ్ళ పేర్లన్నీ చెప్తాను డెఫినెట్లీ. అప్పుడు ద- చాలా టైం తీసుకొని చెప్తాను.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.